This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. మహిళా జర్నలిస్టుల మీద జరిగిన దాడిపై స్పందించిన సీఎం, ఇష్టం వచ్చినట్లు చేస్తే నేచురల్ రియాక్షన్ ఉంటుందన్న రేవంత్ రెడ్డి. అమీన్పూర్ వాణినగర్ చెరువులో అక్రమ నిర్మాణాలు, మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డిపై కేసు. మాకు ఎలాంటి భేషజాలు లేవు, వాస్తవ పరిస్థితిని కేంద్రానికి వివరిస్తామన్న పొంగులేటి. కొల్లేరు లంక గ్రామాలకు పొంచి ఉన్న ప్రమాదం, బుడమేరు వాగు ఉధృతితో కొల్లేరుకు భారీ వరద. ఖమ్మం జిల్లాకు మరో భారీ వరద గండం పొంచి ఉంది. వరంగల్, మహబూబాబాద్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తుండటంతో మున్నేరుకు వరద ఉధృతి పెరిగింది. బయ్యారం, గార్లా చెరువులకు భారీగా వరద నీరు వస్తోంది. మున్నేరు, ఆకేరు భారీగా వరద పెరిగే ఛాన్స్ ఉంది. దీంతో హై అలర్ట్ జారీ చేశారు అధికారులు. మున్నేరు వెంట నివసించే దన్వాయిగూడెం, రమణపేట్, ప్రకాష్ నగర్, మోతీనగర్, వెంకటేశ్వర నగర్ నుంచి ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లోకి వెళ్లాలని సూచించారు. ఇప్పటికే పరివాహక ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇప్పటికే ఉన్నదంతా పోయి కట్టుబట్టలతో మిగిలిపోయారు బాధితులు. ఇప్పుడు మరోసారి భారీ వర్షం, వరద ఎఫెక్ట్తో బిక్కుబిక్కుమంటున్నారు. కొండారెడ్డిపల్లిలో మహిళా జర్నలిస్టుల మీద జరిగిన దాడిపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. మీరు ఎక్కడికి పడితే అక్కడికి పోయి ఇష్టం వచ్చినట్లు అలా చేస్తానంటే నేచురల్ రియాక్షన్ ఉంటుంది అని సీఎం సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో కొంతమంది జర్నలిస్టులు సీఎం తీరుపై మండిపడుతున్నారు.
ఎట్లయిపోయింది అని అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి. ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబు ట్యూబ్కో జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వివరించే విధానాన్ని బట్టి ప్రజలు.
మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు నేడు హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. కాంగ్రెస్ పాలన రైతులకు శాపంగా మారిందని అన్నారు. కాంగ్రెస్ పూటకో మాట మాట్లాడుతోందని విరుచుకుపడ్డారు. తొమ్మిది నెలల్లో నాలుగు వందల డెబ్బై ఐదు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని ధ్వజమెత్తారు. రుణమాఫీ కాలేదన్న బాధతోనే రైతులు ఆత్మహత్యలు ఎక్కువవుతున్నాయని చెప్పారు. కాంగ్రెస్ పాలనలో కుటుంబ బంధాలు తెగిపోతున్నాయని, కాంగ్రెస్ మాటలకు చేతలకు పొంతనలేదని, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రుణమాఫీ చేస్తామన్నారని తెలిపారు. సురేందర్ రెడ్డిది ఆత్మహత్య కాదు, ప్రభుత్వ హత్య, రైతులను ప్రభుత్వం దగా చేస్తోందని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రుణమాఫీ విషయంలో మీరు చూస్తే ఎన్ని ఇబ్బందులు ఉన్నాయంటే ముప్పై ఒక్క రకాల సమస్యలు ఉన్నాయండి. ఇవి రుణమాఫీ జరగకపోవడానికి కారణాలు ఏంటి అంటే థర్టీ వన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అసలు ఏం జరుగుతూ ఉంది అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన పేపర్ ఇది. సార్, ముప్పై ఒక్క రకాల సమస్యల వల్ల రుణమాఫీ క్షేత్రస్థాయిలో జరగడం లేదు అన్నారు. ఫేజ్ వన్ ఫేజ్ టూలోనేమో రైతుల వివరాలు గ్రామాల వారీగా ఇచ్చి ఫేజ్ త్రీకి వచ్చేసరికి బ్యాంకులకు పంపిరు తప్ప ఏఈఓల దగ్గర వివరాలు లేవు. ఇలా రైతు రుణమాఫీ ఎగ్గొట్టడానికి ఈ ప్రభుత్వం ముప్పై ఒక్క సాకులు చూపించింది. కుంభాల సిద్ధారెడ్డి గారు, ఈయన వయసు యాభై ఒక్క సంవత్సరాలు. కారణం ఏదైనా పాపమైన పెళ్లి చేసుకోలేదు. ఈయనకు లక్షా తొంభై తొమ్మిది వేల రూపాయలు అప్పు ఉంది. నాకు రుణమాఫీ కాలేదు, లక్షా తొంభై తొమ్మిది వేలే ఉంది, రెండు లక్షల దాకా అయిపోయింది అన్నారు కదా అని ఈయన వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర, అరే నీ భార్య పేరు కావాలన్నా నీ భార్య ఆధార్ కార్డు తెపో అంటున్నారు. అరే నేను పెళ్ళే చేసుకోలే, యాడికెళ్ళి తేవాలని ఈయన అన్నాడట. భార్య లేకపోతే నీకు రుణమాఫీ కాదు.
ఎల్బీ నగర్ నియోజకవర్గం కర్మాన్ఘాట్ డివిజన్లోని శ్రీలక్ష్మి కన్వెన్షన్ హాల్లో రాపిడో ఆటో మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి రాపిడ్ ఆటో డ్రైవర్లను ప్రోత్సహించాలని Rapido auto operation head Harish, associate manager Arjun తెలిపారు. అంతేకాకుండా వారు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకోవాలన్నారు. ఇంకా వివిధ రకాల ప్రోగ్రామ్స్తో రాపిడో ఆటో డ్రైవర్స్ని ప్రోత్సహిస్తామని వారు చెప్పారు.
Yeah, okay, ready? Everyone ready, smile. Everyone ready, smile.
నేను రాపిడో ఆటో సిటీ హెడ్ని. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మా రాపిడో కంపెనీలో ఎవరైతే ఎవ్రీ ఇయర్ బెస్ట్ పర్ఫామ్ చేస్తారో ఆ క్యాప్టెన్కి కొంచెం అప్రిషియేషన్ చేయడానికి వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ మేము చేస్తాము. ఇయరే కాకుండా మేము ఎవ్రీ వీక్లీ ఆర్ఎన్ఆర్ టైప్లో చేస్తాము. వాళ్ళ వర్క్ని మేము గుర్తించి వాళ్ళకి అప్రిషియేషన్ లాగా వీక్లీ చేస్తాము, ఇయర్లీ చేస్తాము. ఇది మెయిన్ ఉద్దేశం ఈ మీటింగ్కి. ఎవరైతే మంచిగా చేస్తున్నారో వాళ్ళకి ఈ గిఫ్ట్లను ప్రొవైడ్ చేయడము, ఇంకా మన క్యాప్టెన్స్కి ఏం చేయాలి ఫ్యూచర్లో కూడా అప్కమింగ్ ఈవెంట్కి మనం ఇంకా మంచి పాజిటివ్ రెస్పాన్స్తో రావాలి క్యాప్టెన్స్ ముందుకనే ఉద్దేశంతో.
భద్రాచలం కొత్తగూడెం జిల్లాలో ఓయూజేఎస్ అంబేద్కర్ సెంటర్లో ఓయూ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో దీక్ష చేపట్టారు. ఏపీ రాష్ట్ర విభజన సమయంలో ఏపీలో కలిసినటువంటి పిచ్చుకలపాడు, కన్నాయిగూడెం, ఎటపాక, గుండాల, పురుషోత్తపట్నం ఐదు గ్రామ పంచాయతీలను తిరిగి భద్రాచలంలో కలపాలని డిమాండ్ చేశారు. విభజన సమయంలో ఆంధ్రాలో కలిశాయని, ప్రస్తుతం ఐదు గ్రామ పంచాయతీలు ఎటపాక మండలంలో పరిపాలన కొనసాగుతుందని జేఏసీ చెప్పారు.
భద్రాచలానికి సంబంధించి ముంపు మండలాల్లో ఒక సమస్య ఏర్పడింది. విభజన జరిగినప్పుడు నూట ముప్పై ఏడు గ్రామాలు ఆంధ్రాకి ఇచ్చినప్పుడు భౌగోళికంగా తెలంగాణలో ఉన్న పిచ్చుకలపాడు, ఎటపాక, కన్నాయిగూడెం, అలాగే పురుషోత్తపట్నం వీటన్నిటిని కూడా భౌగోళికంగా తెలంగాణలో ఉన్నప్పటికీ కూడా రివర్ క్యాప్చరింగ్ ఏరియా అనేది ఆంధ్ర వైపు ఉంది. కాబట్టి భద్రాచలం మండలాలు ఆంధ్ర వైపు ఉన్నాయి, అదంతా కూడా రివర్ క్యాప్చరింగ్లో ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతాన్ని మొత్తం ఆంధ్రాకి ఇచ్చేస్తే పోలవరం ప్రాజెక్టు ప్రాబ్లం ఉండదనే ఒక ఉద్దేశంతో ఆ ఐదు భద్రాచలానికి సంబంధించిన మండలాల్లో అన్నింటిని కూడా అటు కలపడం జరిగింది. కానీ భద్రాచలం దగ్గరకు వచ్చే లోపల విద్యార్థి జేఏసీ మేము కొట్లాడితే భద్రాచలం రాముడు తెలంగాణ దేవుడు అంటే భద్రాచలాన్ని వదిలిపెట్టి మిగతా ప్రాంతాలను అటు వదిలిద్దాము అని అనుకున్న సందర్భంలో ఏం జరిగింది అని అంటే ఈ ఐదు పంచాయతీలు కూడా టెక్నికల్గా భద్రాచలం ఒకటి వదిలిపెట్టి మిగతా ప్రాంతం అంతా కూడా ఆంధ్రాకి అనడంతో టెక్నికల్గా భౌగోళికంగా ఉన్న ఈ ప్రాంతాలు కూడా వాళ్ళకు కూడా తెలియదు, విభజన చేసిన వాళ్ళకు కూడా ఈ భౌగోళికంగా భద్రాచలం తెలంగాణలో ఉన్నాయని తెలియక వీటిని పరిపాలన రీత్యా ఆంధ్రాకి ఇచ్చేయడం జరిగింది.
జేఏసీ కన్వీనర్ గడ్డం శ్రీను గారి ఆధ్వర్యంలో ఈ ఒక్కరోజు నిరాహార దీక్ష సందర్భంగా ఈ ఐదు పంచాయతీలు ఆంధ్ర కలిపిన ఐదు పంచాయతీలను తెలంగాణ కలపాలని చెప్పేసి మొదటి నుంచి కూడా గడ్డం శ్రీను గారు, జేఏసీ కన్వీనర్ గారు ఎంతో కష్టపడి అనేక పోరాటాలు చేస్తూ అందరినీ ఆ ఐదు పంచాయతీలను ప్రజలను మేల్కొల్పుతూ వస్తూ ఉన్నారు. వారికి అండగా మా పంచాయతీ ఐదు పంచాయతీలు కూడా ఉన్నామని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా ఈ ఐదు పంచాయతీల్లో భాగంగా నేను అక్కడ నివాసినే మాట్లాడుతున్నా. ముఖ్యంగా ఈ యొక్క విభజన సమస్యల ఇందాక.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండల కేంద్రంలో అక్రమంగా నిల్వ చేసిన నూట డెబ్బై రెండు క్వింటాళ్ల పీడీఎస్ బియ్యాన్ని పోలీసులు దాడి చేసి పట్టుకున్నారు. కొత్తపల్లిలో ఇద్దరి ఇండ్లలో పీడీఎస్ బియ్యాన్ని స్థానిక ఎస్ఐ అశోక్ ఆధ్వర్యంలో పోలీసులు దాడులు నిర్వహించి స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ఖమ్మం జిల్లా రాకాసి తండాలో వరద ముంపు బాధితులను మంత్రులు కిషన్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ ఈటెల రాజేందర్ పరామర్శించారు. వరదకు కొట్టుకుపోయిన పంటలని, ఇళ్లని, బ్రిడ్జిని పరిశీలించారు. తండావాసులు తమ బాధని మంత్రులతో చెప్పుకున్నారు. అనంతరం తండాలోని వరద బాధితులకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. తండావాసుల దీనమైన పరిస్థితి చూసి చలించిపోయి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని కిషన్ రెడ్డి అన్నారు. మళ్లీ ఇలాంటి పరిస్థితి రాకుండా మీ తండాన్ని ప్రత్యామ్నాయంగా వేరొక చోటకు మారుస్తామని అన్నారు. తాత్కాలికంగా వస్తువులు కల్పించి ప్రధానంగా నష్టపోయిన రైతులకి నష్టపరిహారం చెల్లిస్తామని కిషన్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఈ యొక్క రాకాసి తండా ఏదైతే పేద ప్రజలు నివసించేటువంటి ఈ గ్రామం ఉందో, ఈ తండా గ్రామం పూర్తిగా సర్వస్వం కోల్పోవడం జరిగింది. అదృష్టవశాత్తు ప్రజలు మరి ఎంతో కష్టపడి ప్రాణాలు దక్కించుకున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లు కానీ, ఇండ్లలో ఉన్నటువంటి వస్తువులు కానీ, వ్యవసాయం కానీ, పంట పొలాలు కానీ మొత్తము మరి నష్టపోవడం జరిగింది.
ఇక్కడ చేసేటువంటి వ్యవసాయం చేసేటువంటి అయితే తండాకు చెందినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళ భూములలో పూర్తిగా ఇసుక మేటలు వేసి వరద కారణంగా ఈరోజు వ్యవసాయానికి ఉపయోగం లేకుండా ఉపయోగ యోగ్యం కానటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ పరిస్థితుల్లో తప్పకుండా ప్రభుత్వాలు రైతులను ఆదుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు సర్వస్వం కోల్పోయినటువంటి వాళ్ళందరినీ కూడా మరి ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నాకు ఇంతకుముందే స్థానిక శాసనసభ్యులు గౌరవ మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, తప్పకుండా ఈ గ్రామము వాళ్ళందరూ కలిసికట్టుగా మాకు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయండి, మేము ఇక్కడ ఉండలేము, ఏ రాత్రి ఎప్పుడు వస్తుందో తెలియదు, భవిష్యత్తులో ఇంకేదైనా ప్రమాదం అయితే కష్టము, ఇప్పుడు ఏదో అదృష్టవశాత్తు మేము అందరము ప్రాణాలు దక్కించుకున్నాము కాబట్టి మాకు ప్రత్యామ్నాయం కావాలని కోరారని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు కూడా ఇక్కడ ఉండేటువంటి స్థానికులు కూడా, స్థానిక ప్రజలు కూడా అదే విషయం చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా వాళ్ళు తాత్కాలికంగా ఇల్లు కోల్పోయినటువంటి వాళ్లకు షెల్టర్ ఏర్పాటు చేయడం, ఒక శాశ్వత ప్రాతిపదికన వీళ్ళందరికీ ఆమోదయోగ్యంగా అందరి యొక్క ఆలోచన విధానంతో ప్రత్యామ్నాయంగా ఈ యొక్క రాకాసి తండను షిఫ్ట్ చేయడము, దాంతోపాటు ఇక్కడ సర్వస్వం కోల్పోయినటువంటి వాళ్ళ.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో వరదలకు నష్టపోయిన ప్రతి రైతుకి నష్టపరిహారం అందిస్తామని మంత్రి కొల్లు రవీంద్ర హామీ ఇచ్చారు. బందరు మండలం రుద్రవరం, చిన్నాపురం, నెలకుర్రు గ్రామాల్లో మంత్రి పర్యటించారు. అధిక వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను పరిశీలించి నష్టపోయిన రైతులను పరామర్శించి ధైర్యం చెప్పారు. భారీ వర్షాలు, వరదలకు ఉమ్మడి కృష్ణా జిల్లాలో రైతులు తీవ్రంగా నష్టపోయారని, ఇప్పటికే పంట నష్టం అంచనాల తయారీకి అధికారులకు ఆదేశాలు ఇచ్చామని మంత్రి తెలిపారు.
పదకొండు లక్షల యాభై వేల క్యూసెక్ల వాటర్ కృష్ణానదిలో శ్రీశైలం బ్యారేజ్ నుంచి రావడం, ఆ వాటర్ అంతా కూడా కిందకి మన ఫ్లడ్గా రావడం, వచ్చినటువంటి వాటర్ని మన వాళ్ళందరూ కూడా కరకట్టలని, ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అయితే గవర్నమెంట్ అసలు ఏమీ చేయలే. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఒక పారెడు మట్టి కూడా తీలే కాలువల నుంచి, బండ్స్ అన్నీ కూడా వీకన్ అయిపోయినాయి. మొన్న అదృష్టం బాగుండి మన వాళ్ళందరూ కూడా కాలువ గట్ల మీద ఇదే కరకట్ట మీద కూర్చుని ఇసుక బస్తాలు వేసుకుని మిషన్లు పెట్టుకుని మొత్తం కూడా కాపలా కాసి తెల్లవార్లు కూడా కాపలా కాసుకుని అంత ఫ్లడ్ వచ్చినా కూడా ఇది ఎప్పుడు రాలే. ఎంత ఫ్లడ్ అయితే రికార్డు స్థాయిలో ప్రకాశం బ్యారేజీ నిర్మాణమైన దాదాపు నూట ఇరవై సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున ఫ్లడ్ రావడం అనేది ఇదే మొదటిసారి. వచ్చినా కూడా మరి మన వాళ్ళందరూ కూడా అటు ఆ పక్క రేపల్లి పక్క, ఇటు మన మచిలీపట్నం ఈ పక్క కూడా కాపలా కాసుకుని మనం కాపాడుకోవడం జరిగింది.
మరి ఇది కేవలం లాస్ట్ గవర్నమెంట్లో చేసినటువంటి నిర్లక్ష్యమే. ఇవాళ రైతాంగం మరి ఉదయం నుంచి మేము బందరు మండలం అంతా కూడా పరిశీలిస్తున్నాం. వరి పంట చాలా వరకు ఇంకా నీళ్ళలోనే ఉంది, అది ఎట్టి బస్సులో పనికిరాదు. కాబట్టి దానికి మరి ఆర్డీఓ గారు కూడా ఉదయం నుంచి చూస్తూ ఉన్నారు అంతా కూడా. అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వారు కూడా ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. వారు క్లియర్గా చెప్పడం జరిగింది, ఈ క్రాప్తో సంబంధం లేకుండా ఫీల్డ్లోకి వెళ్ళి స్పాట్లో చూసి డ్యామేజ్ అయింది పర్ఫెక్ట్గా నమోదు చేయమని చెప్పడం జరుగుతుంది. ప్రతి రైతుకి కూడా నష్టపోయిన ప్రతి రైతు కూడా నష్టపరిహారం అందించే విధంగా అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటాం. నీళ్లు పడిపోతే ఇళ్ళకు కూడా ఆల్రెడీ మరి వీవర్స్కి రేషన్ ఇవ్వడం జరిగింది. లంక గ్రామాలకు కూడా ఇప్పుడు రేషన్ ఆల్రెడీ ఆరు రకాల వస్తువులతో రేషన్ కూడా అందించడం కూడా జరుగుతుంది. అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు స్వయంగా విజయవాడలోనే ఉండి, విజయవాడలో ఇవాళ ఎనిమిదో రోజు ఎనిమిదో రోజు ఆయన అక్కడే పండగ కూడా వెళ్ళకుండా ఇంటికి ఫ్యామిలీ మెంబర్స్తో కూడా గడుపుకోకుండా ఆయన అక్కడే నార్మల్ స్థితికి తీసుకొచ్చే వరకు వెళ్ళని చెప్పి వారు కూడా అక్కడ కూర్చున్నారు. ఇవాళ మరి ఎన్యూమరేషన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి అందరూ కూడా దీంట్లో సహకరించి ఒక సక్రమంగా నష్టపరిహారం ఇప్పించే విధంగా
ఇక ఇవి ఇప్పటి వరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides T V. This program is sponsored by Thrill City Hyderabad.